విజయనగరానికి చక్రవర్తిగా శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించేవారు. ఆయనకు 8 మంది సలహాదారులు ఉండేవారు. వారిలో tenali రాముడు ఒకడు. అతను చాలా తెలివైనవాడు మరియు సహజస్ఫూర్తితో వెంటనే స్పందించే గుణం కలవాడు. శ్రీకృష్ణదేవరాయలుకు తన తోటలో కొన్ని ప్రత్యేకమైన వంకాయ మొక్కలు ఉండేవి. ఆ వంకాయలు చాలా అరుదైన జాతికి చెందినవి. వాటితో చేయబడే కూర చాలా రుచిగా ఉండేది మరియు ఆ కూరను చక్రవర్తి ఎంతో ఇష్టపడేవాడు. అవి అరుదైనవి కావడంతో ఆ తోటకు కఠినమైన కాపలా ఉండేది. చక్రవర్తి అనుమతి లేకుండా ఎవరూ ఆ మొక్కలను చూడడానికి కూడా లేదు. ఒకరోజు చక్రవర్తి తన సలహాదారులందరికీ భోజన విందు ఏర్పాటు చేశాడు. ఆ విందులో వంకాయ కూరను వడ్డించారు. tenali రాముడు ఆ వంకాయ కూరను ఎంతో ఆనందంగా ఆస్వాదించి ఇంటికి వెళ్లాడు. కాని ఆ కూర రుచిని మర్చిపోలేకపోయాడు. ఆ కూర రుచిని తన భార్యకు చెప్పాడు. tenali రాముడి భార్యకు వంకాయ కూర అంటే ఇష్టముండటంతో ఆమె tenali రాముడిని కొన్ని వంకాయలు తీసుకురమ్మని అడిగింది. అప్పుడు తానే కూర వండుతుందనింది. కాని tenali రాముడికి తెలుసు, చక్రవర్తి ఆ వంకాయ మొక్కలను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. తన తోటలో ఒక్క వంకాయ పోయినా కూడా వెంటనే గుర్తించగలడు. ఎవరైనా ఆ తోట నుండి వంకాయ దొంగలిస్తే పట్టుబడిన వెంటనే కఠినంగా శిక్షిస్తాడు. కాని tenali భార్య ఎవరికీ తెలియకుండా తోటనుంచి వంకాయలు తీసుకురావాలని అతనిని బతిమిలాడింది. tenali రాముడికి వేరే మార్గంలేక చక్రవర్తి తోటనుంచి వంకాయలు దొంగిలించాల్సి వచ్చింది. ఒకరాత్రి అతను తోటకు వెళ్లి గోడదూకి కొన్ని వంకాయలను తెంపాడు. దేవుడి దయవల్ల ఎవరూ అతడిని చూడలేదు. అతని భార్య ఆ వంకాయలతో కూర వండింది. ఆ కూర చాలా రుచిగా తయారైంది. అందరు తల్లుల్లాగే ఆమె కూడా తన కొడుకును ఎంతో ప్రేమించేది. అతనికి వంకాయ కూర పెట్టాలనుకుంది. కాని tenali రాముడు భయపడ్డాడు. ఎందుకంటే వారి కొడుకు ఎవరికైనా తాను అరుదైన వంకాయకూర తిన్నానని చెప్పేస్తే వారు దొరికిపోయి శిక్షకు గురయ్యే ప్రమాదముంది. అయితే ఆమె తన కొడుకుకు కూర పెట్టాల్సిందేనని పట్టుబట్టింది. తన కొడుకు కూడా వంకాయ కూర రుచి చూసేవిధంగా ఏదైనా ఉపాయం ఆలోచించమని tenali రాముడిని అడిగింది. అప్పుడు రాముడు ఒక ఉపాయం ఆలోచించాడు. ఆ సమయంలో అతని కొడుకు ఇంటిపైకప్పు మీద నిద్రిస్తున్నాడు. tenali రాముడు ఒక పాత్రతో నీళ్లు తీసుకుని పైకప్పు మీదకి వెళ్లి తన కొడుకుపై ఆ నీరుని పోశాడు. కొడుకు లేచాక, వర్షం పడుతోంది, లోపలికి వెళదాంపద అన్నాడు. లోపలికి వచ్చిన తర్వాత tenali రాముడు తన కొడుక్కి బట్టలు మార్చి అన్నం మరియు వంకాయ కూర పెట్టాడు. తరువాత tenali రాముడు తన భార్యతో ఉద్దేశపూర్వకంగా గొంతెత్తి, బయట వర్షం పడుతోంది, అబ్బాయిని లోపలే పడుకోనిద్దాం అన్నాడు. మరుసటిరోజు చక్రవర్తికి తన తోటలో కొన్ని వంకాయలు కనిపించట్లేదని తెలిసింది. ప్రతి కూరగాయ లెక్కపెట్టే తోటమాలి కొన్ని వంకాయలు మాయమయ్యాయని గుర్తించాడు. ఇది చక్రవర్తికి చెప్పాడు. రాజు తీవ్రమైన ఆగ్రహంతో దొంగని పట్టుకున్నవారికి బహుమతి ఇవ్వబడుతుందని ప్రకటించాడు.
ప్రధాన సలహాదారు అప్పాజీ దీనికి తెనాలి రాముడే కారణమై ఉండవచ్చని అనుమానించి ఆ విషయం చక్రవర్తికి చెప్పాడు. రాజు తన ఉద్యోగులను పంపించి తెనాలి రాముడిని వెంటనే రమ్మని ఆజ్ఞాపించాడు. tenali రాముడు వచ్చిన తరువాత రాజు అతనిని వంకాయలు మాయమయ్యాయన్న విషయంపై అడిగాడు. అప్పుడు tenali రాముడు, వంకాయలు మాయమయ్యాయన్న విషయం నాకు తెలియదు అని అన్నాడు. ప్రధాన సలహాదారు, మహారాజా, tenali రాముడు అబద్ధం చెబుతున్నాడు. పిల్లలు అబద్ధం చెప్పరు కాబట్టి అతని కొడుకును అడిగితే నిజం తెలుస్తుంది అని అన్నాడు. రాజు తన ఉద్యోగులను పంపించి tenali రాముడి కొడుకును తీసుకురమ్మన్నాడు. అతను వచ్చాక, నిన్న రాత్రి నువ్వు ఏ కూర తిన్నావు అని అడిగారు. ఆ బిడ్డ, వంకాయకూర చాలా రుచిగా ఉంది అని చెప్పాడు. అప్పుడు సలహాదారు tenali రాముడిని తన నేరాన్ని ఒప్పుకోవాలని చెప్పాడు. కాని tenali రాముడు, నా కొడుకు చాలా త్వరగా నిద్రపోయాడు. అతను ఏదో కలలో చూసినదాన్ని చెప్పి ఉండవచ్చు అన్నాడు. అది విన్న రాజు ఆ చిన్న పిల్లాడిని, నిన్న పాఠశాల నుంచి వచ్చిన తర్వాత నువ్వు ఏమేం చేశావో స్పష్టంగా చెప్పగలవా అని అడిగాడు. అప్పుడు tenali రాముడి కొడుకు ఇలా అన్నాడు. నిన్న పాఠశాల నుంచి ఇంటికి వచ్చాక కొద్దిసేపు ఆడుకున్నాను. ఆ తర్వాత పైకప్పు మీదకు వెళ్లి అక్కడే నిద్రపోయాను. ఆ తర్వాత వర్షం మొదలవగానే నాన్న వచ్చి నన్ను లేపాడు. అప్పటికే నా బట్టలు పూర్తిగా తడిచిపోయాయి. తరువాత మేము లోపలికి వెళ్లి భోజనం చేసి మళ్లీ నిద్రపోయాము. ఇది విన్న ప్రధాన సలహాదారు అప్పాజీ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆ రోజున అసలు వర్షమే పడలేదు. అందువల్ల అందరూ ఆ బిడ్డకు వంకాయకూర గురించి కల వచ్చిందని నమ్మారు. tenali రాముడిని ఎలాంటి శిక్ష లేకుండా రాజుగారు విడిచిపెట్టారు. అయితే కొన్ని రోజుల తర్వాత tenali రాముడు మరియు రాజు తోటలో నడుస్తున్నప్పుడు tenali రాముడే చక్రవర్తికి నిజం చెప్పాడు. ఇది విన్న రాజు ఆశ్చర్యపోయాడు. అతను tenali రాముడిని ప్రశంసిస్తూనే ఇలాంటిది మళ్లీ జరగకూడదని మందలించాడు. అయితే ఆ వంకాయలను కేవలం రాజకుటుంబానికే పరిమితం కాకూడదని రాజు గ్రహించాడు. అందుకే ఆనాటి నుండి అతను వంకాయల పంటను సామాన్య ప్రజలకు కూడా పంపిణీ చేయడం ప్రారంభించాడు. ఇలాంటి మరిన్ని tenaliRama కథల కోసం ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు.